బీజేపీ ఎమ్మెల్యేలు బీసీ బిల్లుకు ఆమోదిస్తున్నామని చెప్తూనే అసెంబ్లీ బయట బీసీ బిల్లు నుండి మైనారిటీలను తీసేస్తేనే బిల్లుకు ఆమోదం తెలుపుతామని చెప్పడం బీజేపీ యొక్క ద్వంద్వనీతికి నిదర్శనమని రాష్ట్ర సహకార union limited chairman Manala Mohan Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ రిజర్వేషన్పై తలతిక్క మాటలతో బీజేపీ నాయకులు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆయన తెలిపారు. నగరంలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, రాష్ట్ర సహకార union limited chairman Manala Mohan Reddy మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పిన మాట ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే సర్పంచ్ ఎన్నికలకు వెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. సర్పంచ్ ఎన్నికలు నిర్వహించకపోవడం ద్వారా కేంద్రం నుండి వచ్చే నిధులు రాక ఇబ్బంది పడుతున్నప్పటికీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే చిత్తశుద్ధితో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని ఆయన చెప్పారు. అసెంబ్లీ లోపల బీజేపీ ఎమ్మెల్యేలు బీసీ బిల్లుకు ఆమోదిస్తున్నామని చెప్తూనే అసెంబ్లీ బయట బీజేపీ ఎమ్మెల్యేలు బీసీ బిల్లు నుండి మైనారిటీలను తీసేస్తేనే బిల్లుకు ఆమోదం తెలుపుతామని చెప్పడం బీజేపీ యొక్క ద్వంద్వ నీతికి నిదర్శనమని ఆయన అన్నారు. బీసీ బిల్లులో ఎక్కడా కూడా మైనారిటీలకు రిజర్వేషన్ ఇస్తామని తెలపలేదని, బీసీలోకి వచ్చే అన్ని వర్గాలకు బిల్లు అమలవుతుందని మాత్రమే తెలపడం జరిగిందన్నారు. కానీ ఆ మాత్రం కూడా తెలవకుండా మైనారిటీలను బీసీ బిల్లు నుండి తొలగిస్తే బీసీ బిల్లుకు ఆమోదం